ఇప్పుడు నెక్ పీస్లు జాయింట్ చేసుకుందాం. కట్ చేసుకున్నప్పుడు చూసిండ్రు కదా, ఈ నెక్కులు అనేటివి జాయింట్ చేసేసుకుందాం. పీసులు ఇలా ఉంది కదా క్రాసు, ఈ క్రాసు ఈ క్రాసు ఇలా పెట్టేసుకోవాలి. ఈ పాయింట్ ఎక్కువ ఉండాలి, ఈ పాయింట్ ఎక్కువ ఉండాలి. కుట్టే దగ్గరనే మన కొనలు కలవాలి. ఇట్లయితే నెక్ కరెక్ట్ వస్తుంది. ఇది సీదా చూసుకుంటూ రావాలి. ఇది ఉల్టా కదా, ఉల్టాకి మనం ఇంకో పీస్ తీసుకునేటప్పుడు దీని కింద ఈ పీస్ పెట్టుకోవాలి. పెట్టుకునేటప్పుడు ఇలా చూసుకోండి, కావాలంటే మీకు అర్థం కాకపోతే. ఇది పెట్టుకుంటే తప్పు, ఇదిగోండి ఇలా పెట్టుకుంటే కరెక్ట్. ఇది ఇప్పుడు మీకు కొన కరెక్ట్ లేదనుకో, కరెక్ట్ ఉంది, కరెక్ట్ లేదనుకో సెట్ చేసుకోవచ్చు. మళ్ళీ ఈ పీస్ ఇది రాంగ్ సైడ్, రాంగ్ సైడ్ ఈడ పెట్టి మనం మళ్ళీ ఇది పెట్టేసుకొని ఇగో ఇది ఇట్లా రావాలి, తప్పు కాబట్టి ఇటు సైడ్ జరుపుకోవాలి అంతే. మనకి ఇన్ని పీసులు జాయింట్ చేసినాం కదా, ఇవి సరిపోతాయో లేవో చూసుకోవచ్చు ఒకసారి, లేకపోతే ఇంకెన్ని పీసులు చేసుకోవచ్చు. ఇక్కడ కాజాపట్టి నుంచి ఓ మస్తు అయిపోతుంది కాబట్టి సరిపోతుంది. ఇప్పుడు దీన్ని ఇది ఉల్టా పట్టుకోవాలి. ఇది ఉల్టా, ఇది ఉల్టా అంటే మనకు కనబడేది ఉల్టా ఉండాలి. సీదా మీద కాజాపట్టి నుంచి స్టార్ట్ చేసుకోవాలి. సమానం చేసుకోవాలి. చేసుకొని దీనిపైన ఇది పెట్టాలి. ఇలాగ కొంచెం కుట్టుకు ఈడ కుట్టుకు ఎంత వదులుతున్నామో మనము రెండు సేమ్ ఈ ఇది ఫోల్డ్ చేసి ఇక్కడ కుట్టు ఇంతే సమానంగా ప్రతి ప్లేస్లో వచ్చే విధంగా చూసుకోవాలి. టెన్షన్ మందం ఈ పాదము ఈ పాదం కంటే కొంచెం బయటకు కనబడాలి. ఇక్కడ పాదం పక్కన ఒక లైన్ ఉంటుంది మనకు వన్ బై ఫోర్ అని, ఆ లైన్ పొంటనే మన క్లాత్ వెళ్ళే విధంగా చూసుకోవాలి. రౌండ్ ప్లేస్లో కొంచెం స్లోగా వండి మళ్ళీ లాగద్దు, ఇది క్రాస్ కటింగ్ కదా, లాగితే మాత్రం కంపల్సరీ లాగుతుంది, నెక్కు లేచి కూర్చుంటుంది ఇక్కడ ముందు సైడు. ఇక్కడ ఇది అటొకటి ఇటొకటి చేసుకోవాలి. చేసుకొని ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసుకోవాలి.
ఇక్కడ సైడ్ కూడా అంతే. ఈ కిందున్న షోల్డర్ ఎక్కడ సైడ్ రావాలని డౌట్ వస్తాయి కదా, ఒకటి ముందుకు ఒకటి వెనకకు వస్తుంది. మీరంతా కరెక్ట్గా పాటియాలంటే రెండు అక్కడ సైడ్ ఇక్కడ సైడ్ ముందనేసుకోండి, పర్వాలేదు. ఇలాగా అది ఎక్కడ ఉంటే మనం హ్యాండ్స్ వేసేటప్పుడు అది అక్కడే అనుకోవాలి, అదొకటి పాటియాలి. మనం ఎక్స్ట్రా కొంచెం కట్ చేసేద్దాం. ఇప్పుడు సెకండ్ రౌండ్. ఫస్ట్ రౌండ్ చాలామంది ఈజీగా వేసేస్తారు కదా, సెకండ్ రౌండ్ వేసుడు చాలా కష్టంగా అంటారు. సెకండ్ రౌండ్ వేసేటప్పుడు దీన్ని ఇలా ఓపెన్ చేసుకొని ఫస్ట్ వేసిన పాయింట్ను ఇలాగ రౌండ్ చుట్టాలి. రౌండ్ చుట్టేటప్పుడు ఈ ఫస్ట్ కుట్టినది ఈ మిడిల్లో ఉండాలి, వెనక కనద్దు. వెనక్కి అంటుండ్రు చాలామంది, దానివల్ల నెక్ ఫినిషింగ్ పోతుంది. ఈ మిడిల్లో ఈ మధ్యలో ఈ పెట్టుకున్న ఫోల్డింగ్లో ఆ కుట్టినది క్లాత్ ఉంటే చాలా నీట్ ఫినిషింగ్ వస్తుంది. మన కుట్ట అనేది ఇక్కడ రావాలి, ఈ క్లాత్ మీద, అంటే నెక్ వేసుకునే పీస్ మీద రావాలి. ఇలాగ ఫోల్డ్ చేసుకుంటూ సన్నగా కరెక్ట్గా రౌండ్గా ఈ నెక్ వేసుకునే పీస్ ఇలాగ గట్టిగా లాగొద్దు, క్రాసు ఇది లాగడం వల్ల సాగిపోతుంది. ఇలాగా చేతి ఎలా ఉందో చూడండి, ఇవి ఇలా ఉండాలి. కిందికి వేళ్ళు, పైన రెండు వేళ్ళు, కిందికి ఇలాగ ఒక వేలు, ఇలాగ ఈ వేలుతోటి దీన్ని ఇలా కనేసి దీనికి అనాలి. ఇదిగోండి ఇలాగ నెక్ ఫోల్డ్ చేసి ఇలా చిన్నగా ఫోల్డ్ చేసుకుంటూ నెక్ ఇలాగా ఇగో ఇది లోపలికి పోయేటట్టు ఫోల్డ్ చేసుకుంటూ వేసుకుంటూ రావాలి. మనం ముందు సైడ్ మాత్రం లాగకుండా వేసుకోవాలి. రౌండ్ రౌండ్ ప్లేస్లల్లా, క్రాస్ కట్టింగ్ ప్లేస్లల్లా ఇది లాగితే వేలు ఇలాగే పెట్టుకోవాలి. చూడండి కిందికి బొటన వేలు ఉండాలి దీన్ని ఇట్లా దొబ్బడానికి. ఇది ఇలా అనుకొని మళ్ళీ ఇది ఇలా ప్రెస్ చేసుకుంటూ ముందుకు అనుకుంటూ ఇలా కుట్టేసుకోవాలి. దీనిపైన మాత్రమే రావాలి కుట్టు, నెక్ పీస్ అయితే అనుగుడు కుట్టులాగా రావాలి. పెట్టుకొని లాస్ట్ చివరన లాగకుండా నీట్గా వేసుకోండి. ఇట్లా ప్రతి విషయం తెలుస్తుంది కానీ అందరికీ నెక్ కట్ చేసే విషయం చాలామందికి తెలియదట. అది కూడా నేను నేర్చుకునే వాళ్ళ దగ్గర విన్నాను కాబట్టి మీకు క్లారిటీగా చెప్దాం అనుకుంటున్నాను. కుట్టిన తర్వాత ఇలా ఓపెన్ చేసే చూడండి, నెక్ క్లాత్ అనేది మనకు కనబడతలేదు లోపలిది, అంటే ఇది లోపలికి వెళ్ళిపోయింది అన్నట్టు. వెళ్ళిపోకుండా బయటకు వచ్చి దీంట్లో ఉండకపోతే నెక్ కుదరదు, సాగినట్టు కొంచెం వంకర టింకర తిరిగినట్టు కొడుతుంది. మళ్ళీ ఎక్స్ట్రా అది మొత్తం కంపల్సరీ ఇలా సీజర్ తోటి కట్ చేసుకోవాలి. ఈ కట్ చేసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. పొరపాటున ఈ నెక్ ఈ బాడీ పార్ట్ మీద తగిలిందనుకో కత్తెర, ఇంకా అది ఏం చేయలేము. అందుకనే కొంచెం మనమే కట్ చేసి ఇవ్వాలి హెమ్మింగ్ చేసే వాళ్ళకి. ఇట్లా నెక్కును ఇట్లా ఒక కట్ ఒక సైడ్ ఉంటుంది కదా, ఇది దీంట్లోకి వెళ్తూ మెల్లగా ఇట్లా ఇట్లా కట్ చేయాలి కొంచెం కొంచెము. కంపల్సరీ నీట్గా నిదానంగా కట్ చేయండి. ఇది కట్ చేయడం కూడా చాలామందికి తెలియదంట. హెమ్మింగ్ చేసేటప్పుడు కంపల్సరీ ఎవ్వరు ఎంత మంచిగా కుట్టే వాళ్ళైనా ఈ క్లాత్ ఎక్స్ట్రా వస్తుంది. ఎంత పర్ఫెక్ట్ కుట్టే వాళ్ళకు కూడా ఈ క్లాత్ ఎక్స్ట్రా వస్తుంది. ఇది కట్ చేసేయాలి. కట్ చేసిన తర్వాత ఆమె హెమ్మింగ్కు ఫోల్డ్ చేసుకోవాలి.
మళ్ళీ ఇటు సైడ్ తిప్పేసుకొని రెండో సైడ్ వేసుకుందాం. ఈ సైడు పైకి ఇది ఇలా పట్టేసుకొని కిందిది అయితే స్ట్రేట్గా ఇలా పట్టుకొని పైనను పైన క్లాత్ను దీనిపైన వదులుకుంటూ ఇలా వేసుకుంటూ రావాలి. ఇది మళ్ళీ డబుల్ కుట్టేసుకుందాం. చేతులు వేసుకుంటప్పుడు చాలామందికి ఇబ్బంది పడుతూ ఉంటారు, కొంచెం క్రాస్ క్రాస్గా వస్తుంది, ఇబ్బంది ఇబ్బంది వస్తుందని. మనం దారాలు ఎప్పటికెప్పుడు కట్ చేసుకుంటే మనకు నీట్ ఫినిషింగ్ లాగా అనిపిస్తుంది బ్లౌజు చూడ్డానికి. ఇప్పుడు సైడ్ కుట్లు వేసుకోవడము. సైడ్ కుట్లు వేసుకోవడం అంటే చాలామందికి అమ్మో ఇది కుదురుతుందా లేదా, ఇది వస్తుందా లేదా అని అనుకుంటారు కదా. నేను ఈజీ మెథడ్ తోటి ఈజీగా చెప్తాను. ఫస్ట్ మనము ఈ సైడ్ కుట్టు వేసుకోవాల్సిన బ్లౌజును ఇలా పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఎట్లుందో అట్లా, అంటే ఉల్టా సైడ్ పెట్టుకున్న తర్వాత దీన్ని ఈ నాలుగు ఫో ఇది ఉంది కదా ఫోల్డింగ్, ఇది ఇలాగే ఈ రెండు ఈ రెండు పట్టుకొని ఇది ఇలాగ ఫోల్డ్ చేసేయాలి. అంటే పైనకి మొత్తం పైనకి ముందు భాగం వెనక భాగం ఉంటుంది, లోపల బ్యాక్ పార్ట్ ఉంటుంది. మనకు ఇదే విధంగా ఈ కొలత బ్లౌజ్ కూడా ఫోల్డ్ చేసుకోవాలి సేమ్.
ఇట్లనే సేమ్ మనకి ఎలా కనబడుతుందో అలాగే సేమ్ తనది కూడా కాజపట్టి ఎక్కుండి ఉక్స్ పట్టి సేమ్ వీప్ పాటుకుండి సేమ్ ఇలాగే ఉంది. ఇది కూడా అలాగే ఉంది. ఇప్పుడు వీప్ పాటును వీప్ పాటు దగ్గర పెట్టేసి ఇలా పెట్టుకొని ఇలా మార్క్ పెట్టుకోవాలి. ఇలాగా ఈ నాలుగు పీసులకు మార్క్ పడే విధంగా పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇలా తిప్పేసుకొని కింది సైడు మనకి ఈ రెండు పార్ట్స్ ముందు భాగము ఈ ఒక్క భాగంను పక్కన పెట్టేసేయాలి. ఒక్క భాగం తీసుకొని మనకి వచ్చిన రెండు ప్లేస్లు సమానం పట్టుకొని ఇలాగా గట్టి కుట్టేసుకోవాలి. ఒకసారి గట్టి కుట్టేసుకొని కొంచెం దూరం వరకు కుట్టిన తర్వాత మనము ఈ ప్లేస్ను చేతు సంక భాగము రెండు సమానం వచ్చినాయా చూసుకోవాలి. ఈ రెండు సమానం వచ్చినాయని పట్టుకోవాలి. ఇక్కడ కొంచెం ముందు వరకు అయితే స్టిచ్ చేసుకోండి. స్టిచ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఏం చేయాలంటే మన ఈ కొలత బ్లౌజ్లో ఉన్న చేతు భాగంను ఈ సంక భాగం ఉంటుంది కదా, ఈ సంక భాగంను ఇది ఎట్లయితే ఉందో అలాగా మనం షోల్డర్ దగ్గర నుంచి ఈ సంక భాగంకు ఇలా రౌండ్గా చేస్తూ ఇక్కడ కొలిసి ఎక్కడ వరకు ఉందో అక్కడ మార్క్ చేసుకోవాలి. చేసుకొని ఈ రెండు భాగాలు పైకి వచ్చే విధంగా ఇలా పెట్టుకొని ఇలా ఇక్కడ వరకు మళ్ళీ ఆపుకోవాలి. ఆపుకొని చేతులు సమానం పట్టుకోవాలి. ఇప్పుడు సమానం పట్టుకొని ఎక్కువ తక్కువ ఉన్నాయా కరెక్ట్ ఉన్నాయా చూసుకొని ఇప్పుడు మళ్ళీ కొంచెం చేతుకు కొంచెం కింది మొత్తం కింది సైడ్ చూసుకో. ఫస్ట్ చేతు మొత్తం కింది సైడు ఇలా పెట్టేసుకోవాలి. మళ్ళీ కొంచెం ఎంత మీదికి పెడుతున్నామో ఇక్కడ కూడా అంత మీదికి ఇలాగా ఇలా పెట్టుకోవాలి. రెండు మార్కులు పొడుగు చేతులకైతే మూడు దగ్గరలో పెట్టుకోవచ్చు. ఈ గీతలను కలుపుకుంటూ చుక్కలను మనం కుట్టేసుకోవచ్చు. కుట్టేసుకుంటప్పుడు హెమ్మింగ్ పట్టి ఫోల్డ్ కాకుండా చూసుకొని వేసుకోవాలి. ఇలాగా ఈజీగా అయిపోతాయి సైడ్ కుట్లు. కొంచెం ఖర్చు ఎక్కువ వస్తే కట్ చేసుకోవచ్చు, కరెక్ట్ ఉంటే ఉంచుకోవచ్చు. ఇలాగే ఇంకా ఆ సైడ్ కూడా ఇలాగే వేసుకోవాలి సేమ్. ఇదిగోండి సేమ్ పెట్టిన ప్లేస్ను మనం సేమ్ స్టార్ట్ చేసి ఇక్కడ వరకు వచ్చిన తర్వాత కంపల్సరీ ఈ ఆమ్ రౌండ్ అంటే సంక రౌండ్ అయితే చూసుకోవాలి. ఒక్కొక్కరికి చెస్ట్ పాయింట్ కూడా చూసుకోవాలి.
ఇలాగ వచ్చి మళ్ళీ ఇప్పుడు చేతు చుట్టుకొలత చూసుకోవాలి. చేతు చుట్టుకొలత చుట్టుకొలత పై భాగం కొంచెం కొంచెం సింక్ అవుతుంది అంటే కొంచెం ఎక్కువ పెట్టుకోవచ్చు, లేదు అంటే సమానం పెట్టుకోవచ్చు. సేమ్ ఎట్లుందో అట్లా వచ్చింది. ఫస్ట్ ఒక కుట్టు వేసుకొని టోటల్గా బ్లౌజును మన చుట్టుకొలత కరెక్ట్ వచ్చిందా లేదా చెక్ చేసుకోవాలి. ఇలాగా ఇలాగ చుట్టుకొలత కరెక్ట్ వచ్చిందా లేదా చెక్ చేసుకోవాలి. కరెక్ట్ రాకపోతే కుట్టు విప్పుకోవాలి, కరెక్ట్ వస్ పెద్దగా వస్తే కుట్టు వేసుకోవాలి. ఇప్పుడైతే ఎగ్జాక్ట్గా వచ్చింది చూడండి. ఇదిగోండి కరెక్ట్ వచ్చింది. కరెక్ట్ వచ్చింది కాబట్టి చేతులు సంకలు పక్కలు అన్నీ కరెక్ట్ వచ్చినాయి కాబట్టి దీని పక్కన టెన్షన్ మందం, ఇప్పుడు ఈ కుట్టు ఇక్కడ వచ్చింది, దీని కుట్టు పక్కన టెన్షన్ మందం ఇట్లా రెండు మూడు కుట్లు వేసుకోవాలి. కరెక్ట్ మూడు కుట్లు వేసుకోవాలి. ఆ కుట్టుకు పక్కన పాదం కొంట కుట్టు పోవాలన్నట్టు. ఇంతకుముందు వేసుకున్న కుట్టు ఆ పాదం పక్క నుంచి వెళ్తూ కరెక్ట్గా వేసుకుంటే మూడు కుట్లు ఒకటే రకం ఉంటుంది. మన స్టిచ్చెస్ కానీ బోటిక్ స్టైల్లో ఫినిషింగ్ నీట్గా ఉంది అని అనుకుంటారు. అప్పుడు మీకు ఏది బాగా రాలేదు అనేది ఉండదు. ఇంకా ఇలా వేసుకోవాలి. అట్లా కట్ చేసేసుకొని మళ్ళీ ఈ సైడ్ కూడా ఇలాగ వేసుకోవాలి. ఇలా ఇలా వేసుకున్న తర్వాత నీట్గా కట్ చేసుకొని నా ఫినిషింగ్ కోసము ఓవర్లాక్ అలాంటివి ఏమి చేయకపోతే ఇలాగ చిన్న చిన్నగా నీట్గా ఓ లైనింగ్ బ్లౌజులకు పోగులు పోయేట వీటికి కట్ చేయొద్దు. నీట్గా టూ బై టూ బ్లౌజులకు కొంచెం లుక్ కొట్టడానికి మన చూడ్డానికి కూడా వాళ్ళు మనకు మనీ కూడా ఎక్కువ ఇస్తారు. మీరు చేసుకుంటే ఇలాగా కట్ చేసుకోవచ్చు.
ఓకే ఫ్రెండ్స్, వీడియో లెంత్ ఎక్కువైతుందని చూడకుండా మొత్తం స్కిప్ చేయకుండా చూడకుండా మానకండి, స్కిప్ చేయకండి. కంపల్సరీ వీడియో చివరి వరకు చూడండి. చిన్న చిన్న పాయింట్స్ తోటి బ్లౌజ్ పూర్తిగా ఫాస్ట్గా ఎలా కుట్టాలనేది చూపించాను. మీకు ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ నేను కుట్టాను కాబట్టి కొంచెం వీడియో లెంత్ ఎక్కువైపోయింది. కొత్త వాళ్ళైతే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో ట్రైనింగ్ క్లాసెస్ అలాంటి వీడియోలు చాలా ఉన్నాయి. కొత్త వాళ్ళ కోసము, పాత వాళ్ళకు ట్రెండింగ్ బ్లౌజు, డిజైను, వర్క్ అన్నీ చాలా బాగా వీడియోస్ అయితే వస్తున్నాయి. అన్నీ చూడండి ఫ్రెండ్స్. ఓకే, ఇదిగోండి బ్లౌజ్ అయితే రెడీ అయిపోయింది.